తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అసలు ఇప్పటి వరకు బయట ప్రపంచానికి తెలియని మిస్టీరియస్ టెంపుల్స్ ఏమైనా ఉన్నాయా?
అసలు నీ దేశమే మిస్టీరియస్ దేశం తల్లి. ద్వారక నిర్మాణం ఎట్లా ఉండేదో తెలుసా? అక్కడ సిరామిక్ టైల్స్ మొత్తం అందరూ మగపిల్లలే అయితే ఒక్క ఆడపిల్లన్నా లేకపోతే ఎట్లా అంటే అదే పిండాన్ని మార్చి ఆయన ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ. ద్వారక ఉందని తెలిస్తే మహాభారతం కరెక్ట్ ఉన్నట్టే కదా.
దాని కెపాసిటీ ఎంత ఉంటుందో ఆ లెక్కన.
ఒక పురం అది. What is astra and what is shastra అంటే ఏడు గ్రహాలు, రెండు ఖండన రేఖలు ఇవన్నీ ఉన్నాయని ఎట్లా కనుక్కున్నారు? వాళ్ళకి ఏ టెక్నాలజీ ఉంది నాకు చెప్పి. ఇప్పుడు ఈ ప్రపంచం మొత్తంలో నాశనం కాకుండా మిగిలి ఉన్నటువంటి ఏకైక జాతి, ఏకైక సంస్కృతి
అసలు అఖండ భారతదేశం ఎలా ఉండేదండి?
భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే
మరి ఇంతకీ అసలు రావణలంక ఎక్కడుంది?
లేదు.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ఇవాళ నా ముందు ప్రత్యేక అతిథి ఉన్నారండి. వారికి సంబంధించిన వీడియోస్ ఈ మధ్య కాలంలో నేను చూశాను. అసలు మాట్లాడుతున్నంతసేపు కూడా అలా మనం ఆ స్క్రీన్కి అతుక్కుపోతాం అంతే. వారు చెప్పే ప్రతి విషయం నిజమా అని ఆశ్చర్యానికి లోనవుతాము. ఇలా జరిగిందా అని మనకే అనిపించి నిజమే కదా అని మనమే రియలైజ్ అవుతాము. బట్ తెలుసుకోవాలి ఇంకా ఇంకా అనిపిస్తుంది వారు మాట్లాడే ప్రతి ఒక్కటి కూడా. ప్రత్యేకించి పురాణాల్లో అంటే మనం ఏన్షియంట్ హిందూ టెక్నాలజీ ఏ విధంగా ఉండేది, ఇప్పుడు మనం ఏవి వాడుతున్నాం, ఇంతకు ముందు కాలంలో టెక్నాలజీ ఎలా ఉండేది, అసలు మనం మన పురాణాల నుంచి ఇతిహాసాల నుంచి మనం ఏం నేర్చుకోవాలి, ఎలా మన లైఫ్ స్టైల్ ఉండాలి. ఇప్పుడు మనం ఏదో ఈజీగా ఒక మాటలో చెప్పేస్తున్నాం కానీ అప్పటి రోజుల్లో అసలు ఎలా ఉండేవి, ఇవన్నీ కూడా మాట్లాడి లేటెస్ట్ నాకు తెలిసి ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళందరికీ కూడా ఆయన ఒక డిక్షనరీ అయిపోయారు, ఆయన ఒక బెస్ట్ బుక్ అయ్యారనే చెప్తాను నేనైతే. వారే the Madan Gupta. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు. ఇవాళ కూడా ఇటువంటి చాలా సున్నితంగా ఉన్న అంశాలే కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి కొన్ని సందేహాలే కావచ్చు, వీటన్నిటి గురించి వారి ముందు ప్రశ్నలుగా నేను ఉంచబోతున్నాను. మరి వారు ఎటువంటి సమాధానాలు ఇస్తారు, ఎలా మనల్ని ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేస్తారు మనకనేది వారి మాటల్లో విని తెలుసుకుందాం. మదన్ గుప్తా గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, అందరికీ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది. పునర్జన్మ అనేది అసలు ఉందా? ఉంటే అది ఎలా తెలుసుకోవచ్చు? ఫస్ట్ తెలుసుకుని మనం ఇలా ఉండగలుగుతామా? మామూలుగా అసలు ఇలా ఉండి మన గత జన్మ ఏంటో తెలుసుకునే అవకాశం ఉందా? మన ముందు జన్మ ఏముందో తెలుసుకునే అవకాశం ఉంటుందా? వీటి గురించి.
పునర్జన్మ ఉంది, ఇది ఉంది ఉంది.
ఉంది
నేను ఒక చిన్న, మీ అమ్మ నాన్న ఏం చేస్తారు?
మా నాన్నగారు జాబ్ చేసేవారండి, మా అమ్మగారు హౌస్ వైఫ్.
House wife. నీకు ఈ ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది?
<laughs> ఇంకా ఎందుకో అలా అనిపించింది చదువుకునేటప్పుడు.
ఎందుకు అనిపించింది?
ఎందుకు అనిపించిందంటే
It's an extra quality.
Of course నిజమే.
How you got in your forefathers or మీ ఇంట్లో నటులు నా లేదా ఇట్లా వీటి మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మేబీ ఉండుండొచ్చు, బట్ నాకు తెలిసినంత వరకు అయితే అలా లేరు.
నీకే ఎందుకు వచ్చినాయి స్పెషల్ క్వాలిటీ?
ఒక క్వాలిటీ ఉంది.
Might be it is from your earlier birth.
ఓ అయి ఉండొచ్చు.
సరేనమ్మా, నీకు ఇప్పుడు ఈ క్షణంలో జరుగుతున్నటువంటి ఒక సంఘటన చెప్తా. ఆస్ట్రోనాట్ ఒక అమ్మాయి ఉండేది, అమ్మాయి పేరు కల్పనా చావ్లా, చనిపోయింది తెలుసు కదా.
కల్పన చావ్లా. అవును సార్.
ఆ అమ్మాయి మగపిల్లాడుగా శ్రీలంకలో పుట్టింది.
ఇప్పుడు
ఇప్పుడు ఏడేళ్ళు.
ఆధారాలు ఏంటండి?
ఒకసారి గూగుల్ చేసి చూడు, అబ్బాయిని ఇంటర్వ్యూ చేస్తున్నారు, అబ్బాయిని పరిశీలన చేస్తున్నారు. ఏడేళ్ళు వాడికి సింహళ భాష తప్ప వేరే భాష తెలియదు. వాడు హిందీ ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడుతున్నాడు, వాడు సైంటిఫిక్ ఇష్యూస్ను మాట్లాడుతున్నాడు, వీటి గురించి మాట్లాడుతున్నాడు. నేను కల్పనా చావ్లా అని చెప్తున్నాడు.
మీకేమనిపించింది? మీకు నిజమని అనిపించిందా విన్న తర్వాత, మాట్లాడింది ఆ మాటలు విన్నాను?
కాదా? కాదా? సరే, నువ్వు అటు ప్రక్కన పెట్టేద్దాం. ఇంకొక విషయం అడుగుదాం అడుగుతాను.
యా సార్, ఎస్.
శ్రీనివాస్, ఉప్పలపు శ్రీనివాస్ పేరున్నావా? ఆ అబ్బాయిని మ్యాండలిన్ శ్రీనివాస్ అని కూడా అంటారు.
ఆహా,
మ్యాండలిన్ శ్రీనివాస్ మాకు తెలుసు, మేము చూసాం కూడా.
ఓకే ఓకే.
చిన్న పిల్లాడు, ఎంత మూడు నాలుగేళ్ల పిల్లాడు వచ్చి స్టేజ్ మీదకి మ్యాండలిన్ మీద త్యాగరాజ కృతులు అద్భుతంగా వాయిస్తాడు మ్యాండలిన్ మీద.
అంతే. బెంగళూరు.
ఇప్పుడు లేట్ చచ్చిపోయాడు. నేను మా మా చిన్నప్పుడు సంగతి చెప్తున్నాను.
ఓకే.
మళ్ళా ఆ మ్యాండలిన్ అంటే కింద పెట్టి బయటకు పోయి ఆడుకుంటాడు, స్టేజ్ బయట ఆడుకుంటాడు.
ఎంతో నిష్ణాతులైతేనే కానీ అలా అది ప్లే చేయలేరు కదా.
గొప్ప గొప్ప సంగీత విద్వాంసులు వాడికి అసలు ఆశ్చర్యపోయారు, వీడికి ఇంత.
ఎలా అసలు ఇంత టాలెంట్ ఉంది? అంటే ఇదంతా కూడా పూర్వజన్మలో వారు అయి ఉండడం వల్ల ఈ జన్మలో ఆ వాసనలు కొంత ఉంటాయి అంటారు.
సరేనమ్మా, చాలా చిన్న పిల్లలు నేను ఈ మధ్య చూస్తున్నాం మ్యాథమెటిక్స్లో చాలా అద్భుతమైన.
అవును సార్, టకటకా టకటకా చేసేస్తూ
మరి ఎట్టొస్తుంది, ఎట్ట చెప్తున్నారు చెప్పు నాకు, దానికి రీజన్ ఏంది చెప్పు నాకు.
దానికి రీజన్ ఏంది చెప్పు నువ్వు నాకు.
పూర్వజన్మ ఎఫెక్టేనా అదంతా?
కాదు, ఇంకేది రీజన్ నాకు చెప్పు.
మామూలుగా ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు అడుగుతాను, చిన్నప్పటి నుంచి ఇవన్నీ మేము నేర్పించామండి పుట్టిన దగ్గర నుంచి, అందుకనే టకటక ఇలా మ్యాథ్స్ చేయగలుగుతున్నారని, ఇలా అన్ని గుర్తుపట్టగలుగుతున్నారని నెలల వయసులో అని చెప్తూ ఉంటారు పేరెంట్స్ అయితే.
నిజమా? నిజం అనిపిస్తుందా నీకు?
కొన్ని మాత్రం నమ్మబుద్ధి కాదు సార్, మరి అంత ఎగ్జాక్ట్గా అంతలా ఎలా గుర్తుపట్టుకుంటారా అని అనిపిస్తుంది. బట్ ఇప్పుడు
అసలు వాళ్ళ ఇంట్లోనే ఆ ఇది లేనప్పుడు లేని శకుంతలాదేవి పేరున్నావా? She a mathematical genius.
Shakuntaladevi మూవీ కూడా వచ్చింది, మూవీ కూడా వచ్చింది విద్యా బాలన్ గారు.
ఆమె ఆమె ఎన్న
ఆవిడ లైఫ్
ఎన్నేళ్ల వయసు నుంచి? ఆ వయసులో అమ్మాయి అమ్మాయికి అంత జ్ఞానం ఎట్టొచ్చింది?
ఇదంతా కూడా
క్యారీ ఫార్వర్డ్.
అలా ఎన్నేళ్ల ఎన్ని జన్మల వరకు అవుతుందండి అది చెప్పలేమా?
ఏమో నువ్వు చేసేటటువంటి కర్మ, మనకు కర్మ సిద్ధాంతం ఉంది. నువ్వు చేసే కర్మల్ని బట్టి ఈ ఎనభై ఆరు లక్షల జీవరాశుల్లో ఏదో ఒక జీవిగా పుడతావు. ఈగ సినిమా చూపించలా
<chuckles> మళ్ళీ మనిషిగా పుడతామా? ఇప్పుడు మనిషిగా ఉండి మళ్ళీ మనిషిగా.
ఏమో నువ్వు. అందుకే కదా మనిషి మనిషిగా కావాలా అని చెప్తున్నది. మనిషి మనిషిగా చచ్చిపోతే మనిషిగా పుడతాడు. మనిషి దుర్మార్గుడుగా, మనిషి జంతువుగా చస్తే జంతువుగా పుడతాడు. అవునా కాదా?
వాళ్ళ జీవన శైలి.
జంతు లక్షణాలు జంతు లక్షణాలు చూడడం వల్ల మనం సంస్కారం లేకుండా, అవునా కాదమ్మా?
మృగంలాగా ప్రవర్తించారు.
మృగంలాగా రేపులు చేసేవాళ్ళు, హత్యలు చేసేవాళ్ళు,
వాళ్ళందరూ మళ్ళీ మృగాల్లాగా పుడతారు.
అంతే.
మళ్ళీ మనిషిగా జన్మ ఎత్తాలి అని అంటే ఇప్పుడు మనిషిలా ఉండాలి.
నువ్వు మనిషిగా ఉండాలి, నువ్వు మనిషిగా ఉండాలి.
మనిషిగా ఉండాలంటే
మనిషిగా ఉండాలా అంటే మనిషిగా ఆలోచించు,
<laughs>
మృగంలాగా ఆలోచించమాక. అది
సో మీరైతే కన్ఫర్మ్ గా చెప్తున్నారు పునర్జన్మలు అనేవి ఉన్నాయి.
ఖచ్చితంగా నీకు
మీరు ఎప్పుడన్నా అనుభూతి చెందారా అలా? ఇప్పుడు మీరు వేదాల గురించి కావచ్చు, లేకపోతే పురాణాల గురించి.
నీకు నేను ఒక నేను నేను ఒక అంటే చివరగా ఒక ఒక లాస్ట్ ఫైనల్ టచ్.
యా చెప్పండి.
మా నాన్నగారు వచ్చినారు, నేను ఆర్టిస్ట్ని, నాకు బొమ్మలు వేస్తాను నేను చక్కగా, మంచి బొమ్మలు. నేను శిల్పాలు కూడా చెక్కుతాను.
ఓ
సోపుల మీద శిల్పాలు చెక్కడం అనేది నాకున్న ఇంకొక మంచి ఇది.
ఓ టాలెంట్.
హ్మ్.
మంచి పెయింటింగ్స్ వేస్తాను. మా నాన్ని ఎవరు అడిగారు, ఇంక ఎట్లొచ్చింది ఇదంతా అని అడిగితే, ఏమోనయ్యా అది నాకు తెలీదు, వాడికి వాడికి వాడు చిన్నప్పటి నుంచి బొమ్మలు వేసేవాడు అని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నీకేమన్నా అలవాటు ఉందా అని అడిగారు మా నాన్నగారిని.
హ్మ్. మీ నాన్నగారిని. హ్మ్.
నాకు అలవాటు ఉంది, నేను మా స్కూల్లో చదివేటప్పుడు అయ్యవారు బొమ్మ మన గుర్రం బొమ్మ అని అన్నాడు.
సరే. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను బొమ్మేసి గుర్రం అని రాశాను.
<laughs> ఆ!
అది నాకు అంటే గుర్రం అనేది చదివితే కానీ అది గుర్రం అని తెలియదు అనమాట
అర్థం కాదనమాట. హ్మ్.
అని చెప్పాడు అనమాట నాన్నగారు.
హ్మ్.
అట్లా మరి నాకెట్లా అబ్బింది అది తెలీదు.
హ్మ్.
ఏమో ఎక్కడో ఎక్కడో ఏ జన్మలో వాసన నాకు.
హ్మ్. బట్ మీరు అలా ఎక్స్పీరియన్స్ చేసినవి ఏమైనా ఉన్నాయా? మేబీ అంటే కొన్ని చోట్లకి వెళ్తే మన పునర్జన్మ, ముందు జన్మ ఏంటి లేకపోతే గత జన్మ ఏంటనేది మనకి చెప్పేటువంటి కొన్ని ఉంటాయి.
అమ్మా నీకు వివేకానందుడు చికాగో స్పీచెస్లో ఆయన చెప్తాడు, ఎవడైనా తెలుసుకోవచ్చు, నువ్వు లోపలికి వెళ్ళగలగాల,
వాళ్ళు ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే డీప్ స్టేట్లోకి వెళ్ళి నువ్వు దాని గురించి తెలుసుకోవచ్చు అని అంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
నేను గొప్ప విషయం కాదని అంటాడు.
మనంతట మనం తెలుసుకోవచ్చు. బట్ ఆ డీప్ స్టేట్కి వెళ్ళటం అనేది పెద్ద సవాల్.
ఏమి మనం ఏది శ్రమ చేయకూడదు, మన దగ్గరికి అన్నీ రావాలా.
<laughs> కానీ మెడిటేషన్ అనేది చాలా కష్టమైన పని కదా సార్.
చెప్పమ్మా అమ్మాయి, ఇష్టంగా చెయ్యి.
చేస్తున్నాను సార్ ఇప్పుడు.
మరి
<laughs> బట్
నేను అనేది ఏంటంటే మనం ఏం ఇది ఇది కావద్దు, మన దగ్గరకు వచ్చేసేయాలన్నీ.
ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు.
ఎంత స్వార్థపరుడమ్మా మనిషి.
<laughs> అందుకే ఇలా ఉండిపోయాను సార్ మనం. <laughs> మనం కాదు, మాలాంటి వాళ్ళు.
ఏం లేదమ్మా, ఏ మనం మనం కరెక్ట్ వాడే.
<laughs> But right, but your special ఖచ్చితంగా చెప్తాను, ఎందుకంటే ప్రతి ఒక్క అంశం మీద ఇంత కొంత అవగాహన, మీరు ఇంకా రీసెర్చ్లు చేయడం అనేది గొప్ప విషయం. అంటే ఏదో అలా నోటి మాట కింద చెప్పకుండా రీసెర్చ్ చేసి ఇలా ఉన్నాయి కావాలంటే చూసుకోండి మీరే ఆధారాలు అని చెప్తూ ఉన్నారు.
ఇప్పుడు నీకు నేను ఇచ్చిన రీజన్స్లో నీకు లాజికల్ ఇది కనిపించలా?
యా, అఫ్ కోర్స్ కనిపించింది.
మరి అమ్మా నీకు నేను చెప్పడం కాదు, శాస్త్రాలన్నీ మనకు పునర్జన్మను గురించి చెప్తున్నాయి. భగవద్గీతలో చాలాసార్లు చెప్తాడు శ్రీకృష్ణుడు, వాసాంస జీర్ణాన్ని యథావిహాయ. వినలేదా అది?
విన్నాను ఆ మాట.
మరి జీర్ణమైపోయినటువంటి ఈ శరీరాన్ని ఒక చొక్కా తీసేసినట్టు తీసేసి ఇంకొక చొక్కా తగిలించుకోవడం,
మరణించిన వాళ్ళు పుట్టుక, ఆత్మ మళ్ళీ వేరే శరీరంలోకి వెళ్తుంది. రైట్. చాలా అంటే
దా దానికి పెద్ద దానికి ఒక దాన్ని ఏమంటారంటే థియరీ ఉంది. కానీ ఇప్పుడు ఆ థియరీ అని చెప్పుకుంటే
తెల్లారిపోతుంది అంటారా?
కానీ డేస్ గడిచిపోతూ ఉంటాయి అంతే, అంతం అనేది ఉండదు వాటికి.
ఖచ్చితంగా.
Right, thank you so much sir for your valuable time.
right అమ్మా,
మళ్ళీ మళ్ళీ డెఫినెట్గా కలుద్దాం, మళ్ళీ వీడియోస్ చేద్దాం.
thank you, thank you. ఖచ్చితంగా, ఖచ్చితంగా.
Thank you sir, నమస్తే.
ఓం నమః శివాయ.